जय जय a राम जय जय श्री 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 राम जय जय నియోజకవర్గం కేంద్రం అయినటువంటి జగపేట అంబేద్కర్ చౌరస్వాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు నారా చంద్రబాబు సరిగ్గా ఆరు నెలల క్రితం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టు ఏదైతే రాహుల్ గాంధీ గారు ఇందిరాగాంధీ సోనియా గాంధీ గారు ఖార్గే గారు చెప్పినట్టు కాంగ్రెస్ మేనిఫెస్టో ఆరు వాగ్దానాలతో ఇవ్వడం జరిగింది ఎన్నికల్లో మన గొప్ప విజయం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవ్వడం జరిగింది మన నియోజకవర్గం ఉస్మాబాద్లో ఎమ్మెల్యేగా మన వద్ద గెలిపించుకున్న సభాకరణ ఇప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి రవాణా శాఖ మంత్రి కూడా అయి ప్రత్యేకంగా నిన్నటి రోజు హైదరాబాదులో మంత్రివర్గ మీటింగ్ అయింది అందులో ఏదైతే ముప్పై ఒక్క వేల రూపాయలతోని రెండు లక్షల రైతులకు రుణమాఫీ చేస్తామని నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయం ఏదైతే పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం పన్నెండు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు అంటే సుమారు ఒక ఐదు సంవత్సరాలు వాళ్ళ టైమ్ తీసుకోవడం జరిగింది వాళ్ళు ఏదే పద్ధతులు ఇచ్చారో ఆ పద్ధతులే ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఒక్క లక్ష రూపాయలు కూడా ఇప్పుడు మిత్రుడు చందు మాట్లాడినా ఇయ్యలేకపోయారు వాళ్ళు ఇచ్చినప్పుడు చాలా ఇబ్బందులు జరిగినాయి వాళ్ళు ఏదైతే రుణమాఫీ చేయలేదు రైతు బాధ వేసేది ఆ రుణమాఫీ పేరు మీద మెట్టిలు వడ్డీలు అవన్నీ కలిసి వాళ్ళకు లక్ష రూపాయల రైతు రుణమాఫీ ఉంటే వాళ్ళు రైతు వాళ్ళు లక్ష రూపాయలు వడ్డీ మీద వచ్చింది ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిందో రెండు లక్షలు రుణమాపి ఆగస్టు పదిహేనవ తారీఖు చేస్తామని చెప్పిండు అప్పుడు ప్రతిపక్షాలు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకా వేరే పక్షాలు కొద్దిగా నవ్వులాట చేసినాయి ఇందువల్ల నిర్ణయం తీసుకున్న తర్వాత ఎప్పుడు ఇస్తారా అంటారు మళ్ళా అలా ఇస్తామనే నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇస్తామంటే ఖచ్చితంగా చూడలే ఉంటుంది ఏదైతే పదహారు వేల కోట్ల ఎప్పుడు పడ్జెట్తోని కేసీఆర్ గారికి మానాడు కేంద్ర ప్రభుత్వం చేస్తే ఐదు లక్షల డెబ్బై వేల కోట్ల ఉప్పులు చేసి హర్యానా రైతులకు పంజాబ్ రైతులకు ఆనాలు చేసి దేవుళ్ళ పేరు మీద ఉద్దేలా తీర్థాలు పెట్టి అన్ని కూలిపోయే దేవాలయాలు కట్టి కూలిపోయే మిస్ని కట్టి కూలిపోయే మంత్రాలు వాడే ప్రాజెక్టులు కట్టి రాష్ట్ర కృష్ణ మొత్తం సర్వ నాశనం చేసి వాళ్ళ బిడ్డకే ఐదు మార్చిలో ఒక్కొక్కటి ఇరవై లక్షల వాచ్ కోటి రూపాయల వాచ్ ఐదు ఓటర్ ఇలా జైలా ఉన్నది ఆ విషయాల మీద కూడా ఇలా ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది వాళ్ళు అట్టిగా ఇతరులకి కానీ కాస్తూ ఉన్నారు మొత్తం హైదరాబాదులో ఓకాపేటలో కానీ నిలవైన మూలన్నీ డెబ్బై ఏళ్ళలో కాంగ్రెస్ పార్టీ అవన్నీ మూలని కాపాడుకొస్తే పదేళ్లలో మొత్తం అట్టి పారేసి అవన్నీ సర్వేనాశనం చేసి ఇలా చిన్న పలుకులు వస్తా వస్తుందే ఈ శిక్షణ చర్చా వేదికల కాంగ్రేస్ ప్రజలతో మాట్లాడుతూ అంటే ఏవి ప్రసాద్ మాట్లాడుతూ ఉన్నారు మీరు ఎట్లు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని ప్రశ్నలు అడుగుతున్నారు వాళ్ళు పదే ఎట్లు ఇచ్చారు ఎప్పుడు ఇస్తారని అడిగిన పాత పదవులు ఇష్టమన్నాక వాళ్ళు ఎట్టిస్తారా ఏమిస్తారని అంటే పెట్టిపోయే రోడ్డు ప్రేమతో పని చూస్తాడని ఎందుకంటే తెలంగాణ సమక్ష నాటు మానే చేస్తూ ప్రజలు ఆలోచిస్తారు కేంద్రంలో కూడా ఏదైతే మూడు చట్టాలు పక్క చట్టాలు తీసుకొచ్చి రైతాంగాన్ని చాలా ఇబ్బంది పెట్టారు నూట యాభై మంది రైతులు చనిపోవడం జరిగింది ఢిల్లీలో పొలలు పెట్టి పంజాబ్ రైతులను రాకుండా చేశారు వాళ్ళు దేవుని పేరు మీద ఓట్లు అడిగి మళ్ళీ మూడోసారి గవర్నమెంట్ తెచ్చారు అది కూలిపోయే గవర్నమెంట్ అని విమర్శకులు చాలా ఆలోచన పాటలు చెప్తా ఉన్నారు అవి కూలిపోవాలి అని ప్రజాస్వామ్య వాదులతో కోరుకోవాలి నిన్నటిదాకా రాజ్యాంగాన్ని తీసుకున్న వాళ్ళు రాజ్యాంగాన్ని మారుస్తూ ఉన్నారు సింగోల్ ఏదైతే ఉన్నదో వాళ్ళ గంట ఆటను పట్టుకొని పార్లమెంట్లో నడిచే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వాళ్ళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏదైతే రాజ్యాంగం ఉండదో రాజ్యాంగానికి అంట పెట్టే కొండ ఆకాశవాద రాజకీయాలు బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చేస్తారు వాళ్ళ మాటలు నమ్మద్దు గ్యారంటీ వల్ల రెండు వేల ఐదు వందల మహిళలకు సంబంధించిన పెన్షన్ కూడా వస్తుంది వారి గ్యారంటీలు అన్ని అయితే ఇలా ఫస్ట్ చేస్తే ఏమంటారు ఎవరు చేయమని అంటారు అంటే వాళ్ళు టీఎస్ చెప్తే చేయమంటారు మరి ఫీజు చేస్తారేమో వాళ్ళు ఎప్పుడు డీచ్ ఇస్తామంటారు వాళ్ళ గ్యారంటీలు వాళ్ళ మూడు అంశాల మీద ఉన్నాయి అవన్నీ అవుతాయి ఖచ్చితంగా ప్రజలు ఆలోచించుకోవాలి ప్రజలు గుర్తించాలి కాంగ్రెస్ పార్టీకి పంట పండగా తండగా రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి కొత్త భావన ఉండాలని సందర్భంగా కొన్ని యథార్థ విషయాలు సీవిష్మో కావడం జరుగుతుంది మీరు ఆలోచించే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం బలంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని విషయాలు మీరు చూపిస్తూ అది మనోళ్ళంతా పాలువోసులు మంచాములతో పోసి ఆర్యక చేస్తూ వ్యక్తిగతంగా కాంగ్రెస్ అంతర్ వ్యతిరేస్తారు దీని ఒక షాకర్ పాలువోసి టీఆర్ఎస్ ఉంది వద్ద వద్దంటే పోసి పార్టీ ఎలా పేదలో పాలు పాలువోసీలు వాళ్ళు చేసినప్పుడే మన విజయవాడ చెప్తారు ఇంకా హైదరాబాద్ పరంగాలు పరిగారు పోవాలంటే యాభై రూపాయల టిక్కెట్ అంటే ఆడోళ్ళకు ఒక యాభై పర్సెంట్ ఉండాలి అరవై ఐదు పన్నెండోళ్లకు ఇరవై ఐదు పర్సెంట్ అంటే రెండు రూపాయలు యాభై ఉండాలి ఇట్లా చేస్తేనే మన దేశం మన రాష్ట్రం బాగుంటుంది ఎవరైనా చివరు మనం చూడవచ్చుకుంటే మనం పెడగసుకునే అందుకు చేయొచ్చు ప్రజలకు మంచి చేయాలి నాయకత్వంలో రావు కాదు